ప్రతి భారతీయ కుటుంబం కనీసం ముగ్గురేసి పిల్లలను కనాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భాగవత్ పిలుపునిచ్చారు. జనసంఖ్య క్షీణిస్తే సమాజమే అంతరిస్తుందని హెచ్చరించారు. ఆయన ఆదివారం ఇక్కడ నాగపూర్లో నిర్వహించిన కథాలే కుల్ సమ్మేళనంలో ఆయన ప్రసంగించారు. ప్రస్తుత జనాభా విధానం పాతికేళ్ల నాటిదని, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లేదా రెండు వేల రెండులో ఖరారు చేశారని, జనసంఖ్య వృద్ధి రేటు రెండు పాయింట్ ఒకటికి తగ్గకూడదని అందులో స్పష్టం చేశారని గుర్తు చేశారు. కుటుంబం సమాజంలో భాగం. ప్రతి కుటుంబం ఒక యూనిట్. జనాభా తగ్గుదల ఆందోళన కలిగించే అంశం. వృద్ధి రేటు రెండు పాయింట్ ఒకటి కంటే తక్కువగా ఉంటే సమాజం అంతరించిపోతుంది. ఆ పరిస్థితుల్లో దానినెవరూ నాశనం చేయనక్కర్లేదు. తనంత తానే నాశనమవుతుంది. భాషలు కనుమరుగవుతాయి. సంస్కృతి నశిస్తుంది. ప్రతి జంట ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలను, కనీసం ముగ్గురిని కనాలి. ఈ విషయాన్ని జనసంఖ్యా శాస్త్రమే చెబుతుంది. సమాజం మనుగడ సాగించాలంటే పిల్లల సంఖ్య ముఖ్యం అని భాగవత్ పేర్కొన్నారు. జనాభా నియంత్రణ, మతపరమైన జనాభా ఈ రెండు అంశాలు విస్మరించడానికి వీల్లేనివని చెప్పారు. గతంలో నాగపూర్లోనే జరిగిన దసరా ర్యాలీలో కూడా ఆయన జనాభా పెరుగుదల అవసరాన్ని నొక్కి చెప్పారు. ప్రతి కోణంలో ఆలోచించి అన్ని వర్గాలకు వర్తించేలా నూతన జనాభా విధానాన్ని రూపొందించాలని ఆ సందర్భంగా అన్నారు. వివిధ వర్గాల జనాభాలో అసమతుల్యం భౌగోళిక సరిహద్దులను ప్రభావితం చేస్తుందని తెలిపారు. జనాభా అత్యధికంగా ఉంటే భారం ఎక్కువగా ఉందన్నది నిజమే. కానీ జనాభాను సక్రమంగా వినియోగించుకుంటే అదో వనరుగా మారుతుంది. యాభై ఏళ్ల తర్వాత మన దేశం ఎంతమందికి ఆహారం అందించగలుగుతున్నదనేది కూడా పరిగణలోకి తీసుకోవాలి అని భాగవత్ అభిప్రాయపడ్డారు. మహిళను తల్లిగా పరిగణించడం మంచిదేనని, అయితే వారిని ఇళ్లలో నాలుగు గోడలకే పరిమితం చేయడం మంచిది కాదని చెప్పారు.